ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి నూట ఇరవై ఎనిమిదో వీడియో అయితే వచ్చేస్తున్నారండి. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ అయితే ఉంటుంది, షాప్ నెంబర్ తొమ్మిది ఏ అనమాట. అండ్ మీకు టుమారో మనకి వినాయక చవితి ఫెస్టివల్ అండ్ ముందుగా అడ్వాన్స్డ్ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అండ్ బయట అయితే మళ్ళీ తిరిగి వర్షం అయితే స్టార్ట్ అయిందండి. గుంటూరులో వాళ్ళు కొంచెం అంటే జాగ్రత్తలు పాటిస్తూ అండ్ చక్కగా పూజలు అయితే పాల్గొనండి. అండ్ ఇంకొకటి అయితే చెప్పాలి అంటే ఏదైనా షాప్ షాపింగ్కి వెళ్ళి పూజకి సంబంధించిన తెచ్చుకునే ఐటమ్స్ వెళ్ళినప్పుడు కానీ బయటకు షాపింగ్కి, అలానే దేవుణ్ణి ఇంట్లోకి తెచ్చు కొంతమంది ఏంటంటే ఇంట్లో చిన్న విగ్రహాలు కాకుండా కొంచెం లైన్స్ వారీగా అందరూ కలిసి కొంచెం పెద్ద విగ్రహాలు అనేది పెట్టుకుంటూ ఉంటారు కదా. అలా పెట్టేటప్పుడు కూడా కొంచెం వర్షం అనేది స్టార్ట్ అయింది, ఆల్మోస్ట్ మళ్ళీ హెవీగానే పడుతుంది కాబట్టి కొంచెం తగినంత జాగ్రత్తలు అయితే పాటించండి. హ్యాపీగా అయితే సెలబ్రేట్ చేసుకోండి. అండ్ షాప్ నుంచి అభయాంజనేయ నుంచి అండ్ జాయిస్ ఛానల్ నుంచి వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు అండి. అండ్ ఈ రోజు వచ్చేసరికి మనకి పండగ స్పెషల్ అండ్ మంచి ఆఫర్తో మంచి వీడియో అయితే ఉంటుంది. అలానే మీకు టుమారో షాప్ ఉంటుంది. ఒకవేళ మేబీ ఎవరైనా ఫెస్టివల్ చేసుకుని వాళ్ళు ఎవరైనా వచ్చేటట్టున్నా వచ్చేయండి. అలానే ఎవరైనా ఈవినింగ్స్ టైంలో ఫెస్టివల్ ఆఫ్టర్ రావాలనుకున్నా చక్కగా ఫుల్ డే షాప్ ఉంటుంది. అలానే మీకు సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే కలెక్షన్ అయితే చూద్దాము. So one twenty eight video special వచ్చేసరికి వన్ గ్రామ్ పట్టు సారీస్ అయితే వీడియో కలెక్షన్ అయితే మొదలవుతుంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది మాత్రమే సారీ అండి. పళ్ళు చాలా పెద్ద పళ్ళు, జమీందారీ పళ్ళు, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ సారీ కూడా మనకి గోల్డెన్ హనీ కలర్ మీద మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇప్పుడు మనం సారీని కూడా టర్న్ అవుట్ చేస్తున్నాము. బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీని కూడా చూద్దామండి. సో బ్యూటిఫుల్, చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. వన్ గ్రామ్ పట్టులో మనకి latest colours, latest combinations, mixed collection అయితే వచ్చింది. ఒకసారి కలర్ కాంబినేషన్స్ అన్ని చూద్దాము. అండ్
వీటికి చిన్న చితక మిస్ప్రింట్స్ are weaving defects ఏదన్నా రావచ్చండి.
ఓకే,
ఏదైనా చిన్న చితక లేదా కెనార్ కట్లాగా కానీ లైట్గా జిగ్జాగ్లాగా చేసుకోవచ్చు, అట్లా లైట్గా పీస్ అలా రావచ్చు. ఇవి మామూలుగా బార్డర్ దగ్గర ఏదైనా రావచ్చు.
ఆ బార్డర్ దగ్గర ఏదైనా
లాస్ట్ టైం అన్నీ మనం ఫైవ్ ఫార్టీ నైన్కి సేల్ చేసాము.
ఓకే.
ప్రజెంట్ ఈ ఈ ఆఫర్లో మనం ఇప్పుడు ఇస్తుంది only for four double nine, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రం,
and మనకి వచ్చేసరికి ఇంతకు ముందు మన ప్రైస్ ప్రీవియస్ ప్రైస్ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు అయితే ఈ వినాయక చవితి స్పెషల్ మనం ఇస్తున్న ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అంటే మనకి యాభై రూపాయలు అయితే తగ్గించారు.
తొంభై తొమ్మిది రూపాయలు.
ఎక్కడైనా ఇలా మీకు బార్డర్ అనేది ఏదైనా పోగు అనేది ఉడితే అది జస్ట్ మనం ఏదైనా కట్ చేసుకున్నా సరిపోతుంది. అలాంటివి ఎక్కడో ఒక చోట ఉంటాయి, అది ప్రతిసారికి ఉండదండి. ముందుగానే అన్ని తగలచ్చు అనమాట.
ఏదన్నా ఒకటి రెండు చీరలకి
ఇది మనం ఓపెన్ పిక్ ఇచ్చిన colour just four double nine. ఇదైతే ప్రైస్ అయితే గమనించండి. అండ్ మనకి ఆరెంజ్ అండ్ రెడ్ కలరు, అలానే మనకి గ్రీన్ బై గ్రీన్. షాప్ ఓపెన్లోనే ఉంటుంది, అది కూడా మీకైతే రివీల్ చేసాము. అండ్ ఉండదు అన్న డౌట్ ఏమొద్దు. Navy blue colour, అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి flower design, oh same pattern, purple with మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ కొన్ని ఇవే సారీస్ నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయన్నమాట. అలానే గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్. అలానే లైట్ పెసర్ గ్రీన్ కలర్కి orange colour combination. So next one ice blue కలర్కి మనకి maroon red. And one more వచ్చేసరికి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి డార్క్ బచ్చల పండు. ఇది కూడా మనకి గోల్డెన్ హనీ కలర్కి మనకి పింక్ అనమాట. గ్రీన్ బై గ్రీన్ అండి. అలానే మనకి బ్లూ బై మనకి ఎమరాల్డ్ పచ్చ అనమాట.
Same green.
Okay, ఇది మాత్రం సేమ్ కాదు, blue combination. So green by pink. అలానే మనకి లైట్ స్కై విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషను. అండ్ మనకి పింక్ బై పింక్ అనమాట. Just four double nine rupees మాత్రమే. ఏ కలర్ అయినా తీసుకోవచ్చు, ఏ సారీ అయినా తీసుకోవచ్చు. సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. And orange by blue combination very nice అండి.
ఇంకొక విషయం అండి, వీడియోకి లైవ్కి అంటే ఫోటోకి కొంచెం లైట్ అండ్ డార్క్ వస్తుంది కొన్ని కొన్ని కలర్ కాంబినేషన్స్, అది కొంచెం గమనించండి. అంటే కొన్ని కలెక్షన్స్ సేమ్ కనపడట్లేదండి వీడియోలో ఏ కలర్ కనిపించిందో మీరు ఫోటో తీస్తే అంటున్నారు. ఒక్కొక్కసారి ఫోటో లైటింగ్ని బట్టి కూడా లైట్ డార్క్ అనేది వస్తుందండి, అది కొంచెం గమనించండి.
ఇంకోటి ఏంటంటే మనము అదే ఫోటో షేర్ చేయొచ్చు, మీ ఫోన్ క్యాపబిలిటీని బట్టి కూడా మనము షేర్ చేసిన ఫోటో మీకు వేరుగా కనిపించచ్చు. ఒకవేళ మా దానిలో క్యాపబిలిటీ ఎక్కువ ఉందనుకోండి, మా దానిలో డార్క్ ఆరెంజ్ కనిపించింది అనుకోండి, మీది కొంచెం అంత క్యాపబిలిటీ కాకపోతే మీకు అదే ఆరెంజ్ కలర్ కొంచెం లైట్లో కనిపిస్తుంది అనమాట. మీ ఫోన్ని బట్టి కూడా మీకు ఆ ఫోటో అనేది వేరుగా కనిపిస్తుంది, గమనించండి. టీవీలో వేరుగా కనిపిస్తుంది, మొబైల్స్లో వేరుగా ఉంటుంది. సో అదైతే కొంచెం కలర్ వేరియేషన్ అనేది కామన్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి just four double nine rupees మాత్రమే. అండ్ వన్ ట్వంటీ ఎయిట్ వీడియోలో నెక్స్ట్ డిజైన్ ఏంటనేది చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి వచ్చేసరికి బెనారసి సారీస్కి మనకి బిగ్ బార్డర్స్ అయితే వచ్చినాయి అనమాట. అంతా కూడా ఆల్మోస్ట్ సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా పెద్ద big border, Rama green colour అండి. అంతా కూడా మీనా బుట్ట మయూరీస్తో. సారీ అంతా కూడా మనకి గంధం కలర్ మీద మనకి అంతా కూడా చెక్స్ విత్ మనకి డాలర్ బుట్ట అయితే వచ్చింది. ఇది మనకి పళ్ళు అండి. సో బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
సో ఇందులో మనకి రిమైనింగ్ కలర్ చార్ట్ అనేది చూద్దాము.
Okay.
Big borders స్పెషల్ and మనకి బ్లూ పింక్,
దీంట్లో కొన్ని స్మాల్ బార్డర్స్ వస్తాయి, కొన్ని బిగ్ బార్డర్స్ వస్తాయండి.
ఓకే బచ్చలి పండు అండ్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలరు, ఆరెంజ్ విత్ మనకి బ్లూ కలరు, అలానే డార్క్ గోల్డెన్ ఆరెంజ్ కలర్కి మనకి రత్నావళి బ్లూ. ఇందులోనే మనకి అనదర్ కాంబినేషన్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది మనకి సిల్వర్, ఇది మనకి గోల్డ్ అనమాట. ఎల్లో విత్ మనకి స్కై బ్లూ, అలానే ఆరెంజ్ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ బ్లూ విత్ మనకి రాయల్ బ్లూ కలరు అండ్ కల కలంకారీ వీవింగ్ మనకి purple colour multi colour with ఇది కూడా మనకి మల్టీ కలర్ గానే ఉంటుంది. ఎల్లో విత్ బ్లూ, మధ్యలో అంతా మనకి బ్లూ అనేది ఎలివేట్ అవుతూ ఉంటుంది అనమాట. గ్రీన్ విత్ మనకి బ్లూ కలర్, అలానే మనకి డార్క్ రామా గ్రీన్ కలర్కి ఏమో పింక్ కాంబినేషన్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి బచ్చల పండు పింక్ అండ్ ఎల్లో విత్ మనకి పింక్ బార్డర్.
సో ప్రైస్ అండి?
ఇవన్నీ కూడా అండి ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ పడుతుందండి.
కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మంచి కలర్ చార్ట్ అనేది షేర్ చేసాము. చక్కగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Tomorrow and day after tomorrow కూడా మనకి షాప్ అయితే ఓపెన్లోనే ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ లైట్ వెయిట్ అండి. మనకి లుక్ లైక్ పట్టు కాటన్ వస్తుంది అనమాట. అండ్ మనకి పట్టు మెటీరియల్ మీద అంతా కూడా ఫ్యాన్సీ వేర్ డిజైన్ అనమాట. హ్యాండ్లూమ్ స్టైల్లో వస్తుంది. ఇదంతా కూడా మనకి జెరీ వీవింగ్, చాలా మెత్తగా ఉంటుంది జెరీ వీవింగ్. బోర్డర్ కూడా మనకి అంతా కూడా అద్దకాల డిజైన్ గోల్డ్ మీద అయితే వస్తుంది అనమాట. ఇది మనకి బ్లౌజ్ అండి. ఈ బ్లూ కలర్ ఎంత కూడా మనకి బ్లౌజ్. అండ్ పళ్ళు మీరు రిమైనింగ్ ఇందాక చూసారు, రియల్లీ నైస్ అనమాట. ఇదిగోండి పళ్ళు. సో వీటిల్లో వచ్చేసరికి ఇదే కలరు మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్న అవైలబిలిటీలో ఉంటుంది. మంచి డార్క్ మనకి అంటే పర్పుల్ విత్ మనకి blue colour combination. And second colour వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ విత్ మనకి బ్లూ కలర్ అనమాట. అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి పింక్.
త్రీ కలర్సేనా?
ఈ త్రీ ఓన్లీ త్రీ కలర్స్.
త్రీ ఓపెన్ చేయండి.
ఈ త్రీ కలర్స్లో మీకు ఏ కలర్కి ఎన్నైనా ఇవ్వగలుగుతాం, same as it is. Okay, third one కూడా మళ్ళీ ఓపెన్ పిక్ అయితే ఇద్దాము.
Blouse
And Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ నైన్ ఏ మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. ఇది one twenty eight video, maroon with blue.
ఆ పైన బ్లూది
So price అండి
త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి.
కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మిస్ చేసుకోవద్దండి. సింగిల్ శారీ కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ డిజైన్ కూడా మీకు కొన్ని కలర్స్ అనేది షేర్ చేస్తాము. ప్రతి కలర్కి ప్రతి డిజైన్కి మీకు అవే పీసెస్ ఎన్ని కావాలన్నా ఇస్తామన్నమాట. అండ్ మంచి మనకి లెమన్ ఎల్లో విత్ మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా మీకు పళ్ళు అయితే వస్తుంది. బార్డర్ అనేది మనకి ఆరెంజ్ కలరు. అండ్ ఇది బ్లౌజ్, చాలా బిగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇదే కలర్ చార్ట్ మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబిలిటీలో ఉంటాయి. లాస్ట్ టైం మనం షార్ట్ షార్ట్ షేర్ చేసినప్పుడు కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అప్పుడు మనం స్టాక్ అనేది ఇవ్వలేకపోయాం. ఇప్పుడు మళ్ళీ మనకి స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఎన్ని పీసెస్ అయినా మీకైతే అందుబాటులో ఉంటాయి. మంచి sky blue colour with మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి.
Second colour
రియల్లీ రియల్లీ నైస్. విత్ మనకి వచ్చేసరికి ఇది మనకి బ్లౌజ్ అనమాట. Very nice. So third combination అనేది చూద్దాము. Guntur Vaishnavi wholesale cloth market అండి. Abhaya Anjaneya cut pieces, shop number nine A. మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. ఇందాక మనం ఆరెంజ్ అండ్ ఎల్లో చూసాం, కానీ కాంబినేషన్ అనేది ఇక్కడ వీవింగ్ అనేది మనకి వేరుగా ఉందన్నమాట. ఇది మనకి పళ్ళు. సో రిమైనింగ్ మనకి తెలిసి బ్లౌజ్ అనమాట. Very very nice. ఏ డిజైన్ కావాలి, ఏ కలర్ చార్ట్ కావాలనేది చక్కగా అయితే వీడియో అనేది చూడండి క్లారిటీగా. స్కిప్ అయితే కొట్టకండి. స్కిప్ కొడితే మనం డిజైన్స్ అనేది మిస్ అయిపోతాము. మంచి స్కై బ్లూ అండ్ ఆరెంజ్, కిందంతా కూడా మనకి పైతానీ బోర్డర్ అయితే వచ్చింది. ఇది మనకి పళ్ళు అనమాట. So next blouse, very nice. ఇంకా ఉన్నాయండి కాంబినేషన్స్. అండ్ ఎవ్రీ ఇవి మనకి ఏంటంటే యూనిఫామ్ శారీస్ లాగా మీకు యూజ్ అవుతాయి కాబట్టి మనం ఎవ్రీ కలర్ అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం, గమనించండి. వెరీ డార్క్ మనకి లెమన్ ఎల్లో విత్ మనకి traditional pink colour combination and with మనకి పోచంపల్లి బార్డర్ అనమాట. పళ్ళు అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ మీద కూడా మనకి వీవింగ్ అయితే వచ్చింది అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. And one more beautiful colour మనకి పింక్ విత్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి వచ్చేసరికి పోచంపల్లి బార్డరే వస్తుంది, పళ్ళు అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్.
చూసారు కదా, వెరీ వెరీ నైస్. సో ఎన్ని కలర్స్ అండి?
ఇవి డిజైన్స్ అండి.
ఒకటి, one, two, third one, fourth colour, fifth one, sixth.
ఒక్కొక్కటి మళ్ళీ రిపైంట్ చేసి చూపిస్తున్నాను.
So ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవన్నీ కూడా త్రీ డబల్ నైన్ పడుతుందండి.
Three double nine only. ఇంతకుముందు పెట్టిన ప్రైజేనండి. అయితే కొన్ని టూ కాంబినేషన్స్ మనకి కొత్తగా వచ్చినాయి. ఏ కలర్కి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఇప్పటికీ స్టిల్ వాంటెడ్ ఉన్న మనకి అంటే మన ప్రీవియస్ కస్టమర్సే ఉన్నారనమాట. కొంచెం స్పీడ్గా ఆర్డర్స్ అనేది అయిపోతాయి కాబట్టి కొంచెం త్వరగా అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వచ్చేసరికి నెక్స్ట్ కలెక్షన్ ఫ్యాన్సీ కలెక్షన్ అండి. ఫ్యాన్సీ మనకి పట్టు కలెక్షన్ అయితే వచ్చిందనమాట. అండ్ బార్డర్ వచ్చేసరికి మ్యాంగో బుట్టతో మనకి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్. ఇదంతా కూడా మనకి పళ్ళు. అండ్ ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. బ్లౌజ్ టర్న్ చేస్తాము.
బ్లౌజ్
అండ్ బ్లౌజ్ కొంచెం వివింగ్ అనేది డిఫరెంట్గా ఉంది, గమనించండి. అండ్ ఇందులో లాట్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. డిజైన్స్ అన్ని చూద్దాము.
ఇట్లా కొన్ని డిజైన్స్లో కలర్స్ వస్తాయి, కొన్ని డిజైన్స్ కలర్స్ రావండి.
ఓకే, ఇది లక్కీగా ఈ త్రీ కలర్స్ ఇందులో ఇందులో డిజైన్ అనమాట. ఓపెన్ పిక్లో ఇచ్చింది. ఇది చూడండి, మనకి వచ్చేసరికి క్రీమ్ విత్ మనకి green colour combination, green with orange colour అనమాట. సో వన్ మోర్ బ్యూటిఫుల్ గ్యాప్తో మనకి వచ్చేసరికి ఎల్లో విత్ మనకి పింక్, అలానే ఆనియన్ షేడ్కి డబుల్ బార్డర్ వచ్చింది. అండ్ డార్క్ పింక్ కలర్కి చిలకపచ్చ బార్డర్ అయితే వచ్చింది అనమాట. And next one purple with మనకి వచ్చేసరికి lavender colour. One more, ఇది చాలా బాగుందండి, మంచి.
yellow colour కాకపోతే దీనికి లైట్గా డిజైన్ లాగా కొంచెం మిస్ప్రింట్ వస్తుందండి.
సో నెక్స్ట్ గంధం విత్ మనకి కనకాంబరం షేడు. వన్ మోర్ వచ్చేసరికి బ్లూ విత్ పింక్, అలానే మనకి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్స్ అనమాట. పింక్ విత్ మనకి వచ్చేసరికి రామా గ్రీను, అలానే ఐస్ బ్లూ విత్ మనకి పింక్ కలరు. One more
వీటిలో మనం త్రీ ఫిఫ్టీ నుంచి Five hundred దాకా సేల్ చేసిన అన్నీ ఉన్నాయండి.
blue red. ఓకే
మిక్స్డ్ కలెక్షన్ ఇప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి only for two double nine, two double nine.
okay two double nine.
ఏ శారీ అయినా సరే ఓన్లీ ఫర్ టూ డబల్ నైన్.
So మళ్ళీ ఒక్కసారి అయితే క్లియర్గా చెప్పాల్సిందే, ఆల్మోస్ట్ మనకి వచ్చరికి ఫోర్ ఫిఫ్టీ ప్లస్ నుంచి మనకి ఫైవ్ ఫిఫ్టీ వరకు అలాంటి రేంజ్లో ఉండే సారీస్ అన్నీ కూడా మంచి వినాయక చవితి ఆఫర్లో మనకి వచ్చరికి కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి పెట్టారు. గమనించండి, సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు అనమాట. ఎల్లో గ్రీన్, అలానే మనకి వచ్చరికి ఎల్లో విత్ మనకి pink colour. One more blue with మనకి వచ్చరికి మెరూన్ రెడ్, అలానే మనకి గ్రీన్ విత్ టొమాటో రెడ్, అలానే మనకి క్రీమ్ కలర్ విత్ మనకి మెరూన్ రెడ్, అలానే డార్క్ పీకా గ్రీన్ కలర్కి మనకి pink colour. So one more మనకి డార్క్ మెరూన్కి వచ్చేసరికి గ్రీన్ కలర్. అండ్ మనకి ఇది కూడా చూడండి, బ్లూ విత్ మనకి మెరూన్. చాలా బాగున్నాయి సారీస్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. Dark wine with Rama green. So next blue with మనకి వచ్చేసరికి లావెండరు, అలానే మనకి బ్లూ విత్ రెడ్ కలరు, అలానే మనకి purple with blue colour combination, green by red, bottle green with మనకి మెరూన్ రెడ్.
బ్లాక్ విత్ మనకి మెరూన్, డార్క్ నాచు గ్రీన్ కలర్ కూడా మనకి మెరూన్ రెడ్. అండ్ కేవలం కేవలం ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రైజెస్కి అయితే స్టాక్ ఉన్నంత వరకే మనమైతే ఆర్డర్స్ అనేది తీసుకోగలుగుతాము. అండ్ విజిట్ చేసే వాళ్ళు ఉంటారు, ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకునే మన రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు. కాబట్టి వీలైనంత ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ పెట్టుకోండి. కొత్త వాళ్ళకి చెప్పే సజెషన్ ఇది ఒకటే అనమాట. చాలా త్వరగా ఈ కలెక్షన్ మాత్రం సోల్డ్ అవుట్ అయితే అయిపోతుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ లెనిన్ సారీస్ అండి. అండ్ మనకి చిన్న కడి బార్డర్ అయితే వచ్చిందనమాట. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో. అండ్ మనకి డార్క్ పింక్ అండ్ మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ విత్ మనకి వచ్చేసరికి షార్ట్ పళ్ళు అయితే వచ్చింది. ఆ పళ్ళు పెద్దది వచ్చింది, ఇదంతా కూడా పళ్ళునే.
ఇది పళ్ళు. హ్మ్.
విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ ఉంది.
బ్లౌజ్ చూపిస్తాను.
ఓకే ఓకే సారీ విత్ మనకి బ్లౌజ్. మనం చూసిందంటే ఫస్ట్ సారీ పార్ట్.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
ఇది వచ్చేసరికి మనకి blouse complete light weight and మనకి fancy washable rough and tough use అనమాట. అండ్ వీటిలో మనకి నెంబర్ ఆఫ్ ఇంకా మనకి స్పెషల్ ఏంటంటే మిక్స్డ్ కలర్. వావ్, బాగుందండి. వేవ్ స్టైల్లో గ్రీన్ కాంబినేషన్. ఇది చూడండి మనకి నిండు రామా బ్లూ కలర్ కాంబినేషన్. ఇందులోనే అనదర్ డిజైన్ కలర్ అనమాట. అది వచ్చేసరికి ఇది మనకి లీఫీ. ఇది వచ్చేసరికి మనకి ఫ్లవర్ లీఫీలో సమ్ కలర్ చార్ట్ ఉంది. పర్పుల్ పింక్ అలానే లావెండర్ కలరు, బ్రిక్ ఆరెంజ్, అలానే మనకి నిండు రామా గ్రీను. యాక్చువల్లీ ఇవి మనకి ప్యాకింగ్ అయితే ఇలా కవర్ ప్యాకింగ్ ఇలా ఉంటాయండి. ఇలానే మనకి వచ్చేసరికి brown shade, maroon red batik design with మనకి వచ్చేసరికి రామా గ్రీన్ చెక్స్, అలానే మనకి గంధం విత్ ఎమరాల్డ్ గ్రీను.
ఓపెన్ చేయండి ఒకసారి.
సో నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ చాక్లెట్ కలర్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి గ్రీన్, అలానే మనకి లావెండర్ కలర్ అనమాట. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా వీటిలో మీకు డిజైన్స్ అనేది ఉన్నాయండి, అయిపోలేదు. చాలా చాలా డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. పళ్ళు అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్. సో ఇంకా కలర్స్ అనేది చూపిద్దాము. ఇవన్నీ కూడా మనకి ఫ్లవర్స్. ఇది వచ్చేసరికి మనకి లీఫీ, డార్క్ నాచు గ్రీన్, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి డార్క్ బ్రౌన్ షేడ్ అండి.
వా, సూపర్ ఉంది.
So next one next one ఇవన్నీ కూడా మీకు ఒకటే ప్రైస్ ఉంటుంది. అండ్ చాలా కలెక్షన్ ఉంది. గ్రే కలరు, అలానే మనకి నెమలి పింఛం blue colour and dark brinjal వంకాయ కలరు, అలానే మనకి యాష్ కలర్ కాంబినేషన్ విత్ మనకి డార్క్ మిర్చి రెడ్ కలరు విత్ మనకి వచ్చేసరికి beautiful orange colour combination with మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్. అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి blue and Lux green, same డిజైన్లో త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైన్, అలానే మనకి వచ్చేసరికి నెక్స్ట్ వన్ బాటిల్ గ్రీన్.
ఇది వచ్చేసరికి మనకి అప్పుడే రెడీ అయిన హెన్నా కలర్ అండి. Very nice. ఇందులోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది. ఇవి కొంచెం మెటాలిక్ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. పర్పుల్ లావెండర్ కూడా ఉంది. అండ్ వన్ మోర్ డార్క్ మనకి ఆరెంజ్ షేడ్లో చాలా డిఫరెంట్. ఇది కూడా మనకి గ్రే కలర్ కాంబినేషన్. ఇందాక మనం ఇలాంటి ప్యాటర్న్ ఒక కాంబినేషన్ చూసాము, గంధం కలర్కి అప్పుడు బ్లూ చూసాం, ఇది మనకి గ్రీన్ వచ్చిందండి. సో ఇప్పుడు మనం ఓపెన్ చేసిన హెన్నా కలర్ షేడ్లోనే మనకి బ్రౌన్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఓ మస్టర్డ్ అండ్ ఇది కూడా మీకు వచ్చేసరికి ఆర్మీ గ్రీను. కలర్స్ చాలా బాగున్నాయండి. ఇది చూడండి, మనకి మస్టర్డ్ మెంతి కలర్ అనమాట. కాంబినేషన్ అండి. ఈ గ్రీన్లోనే ఎల్లో కలర్ కాంబినేషన్ ఉంది. అలానే మనకి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ ఉంది. So very very nice. Price చెప్పలేదండి.
ఒక టూ డిజైన్స్ ఓపెన్ చేయండి. ఆ గ్రీన్ ఫ్లవర్స్ ఓపెన్ చేద్దాము.
ఈ ఫ్లవర్స్ ఒకటి ఓపెన్ చేద్దాం, చాలా ఉన్నాయి. అలానే ఇది ఒకటి ఓపెన్ చేద్దాము. సో నెక్స్ట్ ప్రైస్ అండి ఇది
ఇవన్నీ కూడా అండి only for three forty nine.
కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పళ్ళు ఇది. Okay, one more very nice.
చాలా బాగున్నాయి డిజైన్స్.
ఒక నాలుగైదు డిజైన్స్ అనేది మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తాము. ఎక్కువ మనకి ఏవైతే ఉన్నాయో అవి.
బ్లౌజ్ పార్ట్ ఇది శారీ, పళ్ళు,
ఓకే, పళ్ళు
బా సూపర్ ఉంది.
బ్లౌజ్, పళ్ళు,
ఇది కూడా మనకి వచ్చరికి ఆల్మోస్ట్ ఫోర్ కలర్స్ వచ్చినాయండి. మిర్చి రెడ్, బ్లూ కలరు, అలా మనకి ఫోర్ కలర్స్ వచ్చినాయి. అది కూడా ఒకటి ఒకటి ఓపెన్ పిక్ ఇద్దాము.
పళ్ళు,
పళ్ళు
ఓకే,
బ్లౌజ్,
ఇది కూడా తీద్దామండి, చాలా కలర్స్ ఉన్నాయి.
నైస్.
పళ్ళు,
పళ్ళు, blouse,
blouse just three forty nine rupees మాత్రమేనండి.
sari.
అండ్ చూసారు కదండి, చాలా డిజైన్స్ అయితే మీకు షేర్ చేసాము. కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ కూడా మీరైతే బై చేసుకోవచ్చు. And tomorrow and day after అంటే సాటర్డే అండ్ సండే రెండు రోజులు మనకి వర్కింగ్ డేస్ అనమాట. చక్కగా షాప్ని విజిట్ చేయాలనుకునే వాళ్ళు షాప్ క్లోజ్ చేస్తామా అన్న భయం లేదు. ఇంకోటి ఏంటంటే వర్షం పడింది, ఆగిపోయింది, ఇబ్బంది కూడా లేదు. క్లైమేట్ కూడా మనకి అనుకూలంగానే ఉంది. మీరు ఎవరైనా చక్కగా అంటే ఊర్లో నుంచి వచ్చేవాళ్ళు ఒక కాల్ అయితే చేసి రండి, కానీ ధైర్యంగా అయితే వచ్చేయచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇలా మన నెక్స్ట్ కలెక్షన్ ఇదైతే సర్ప్రైజ్ అండి. చాలా చాలా మంచి కలెక్షన్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. ఇవి మేము ఓపెన్ పిక్స్ ఇవ్వము, ఎందుకంటే ఈ ఫినిషింగ్ అనేది ఇలానే ఉండాలన్నమాట. అండ్ మనకి ఏం శారీస్ అండి?
ఇవన్నీ డైలీ వేర్ శారీస్ అండి. ఇవన్నీ కూడా ఆస్త్రా పట్టి అంటారు.
ఆస్త్రా పట్టు,
ఇది వచ్చేసి మనకి జెరీ లైన్స్ వస్తుంది, శారీ మొత్తం వస్తుంది.
సిల్వర్ జెరీ లైన్స్ వస్తాయి.
Sari with blouse fresh piece అండి. ప్రతి దానికి కేటలాగ్ పోస్టర్ కూడా ఉంటుంది.
ఓకే,
సెట్ వైజ్ వస్తే మీరు అలా సెట్ అయినా తీసుకోండి, సింగిల్ అయినా తీసుకోండి. ప్రైస్ మటుకి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా మనకు వచ్చేసి only for two forty nine.
two forty nine only.
ఇదిగోండి, ఇలా మీకు డబల్ సెట్ కావాలా తీసుకోవచ్చు, సింగిల్ సెట్ కావాలా తీసుకోవచ్చు.
ఓకే, ఇలా మనకి డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయా?
డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి మేడం ఇవన్నీ.
ఓకే,
ఇదిగోండి, ఇప్పుడు ఇది నెక్స్ట్ డిజైన్. ఇందాక ఫస్ట్ డిజైన్, ఇది వచ్చి రెండో డిజైన్.
ఇదిగోండి సెకండ్ డిజైన్ అంతా కూడా మనకి బ్లూ గ్రీన్. ఆహా, ఆ డిజైన్లో కలర్స్ వేస్తున్నారా? ఓకే okay, ఈ డిజైన్లో మళ్ళీ కలర్ మారింది గమనించండి.
ఈ డిజైన్లో eight colour matching,
ఓకే ఓకే, మొత్తం వచ్చేసరికి ఎయిట్ కలర్స్ అండి.
eight colour matching వస్తుంది.
సెకండ్ డిజైన్లో కూడా మీకు ఎయిట్ కలర్ చార్ట్ అనేది చూపించాము. ఇప్పుడు మనం థర్డ్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాము.
కలిసిపోయినట్టు వచ్చేసింది
సరే ఇలా పెడితే ఇలా చూడండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ప్రతి డిజైన్కి మీకు కలర్స్ అనేది క్లియర్గా అయితే కనబడుతున్నాయి బార్డర్స్తో సహా. అండ్ మేము ఇలా కలెక్షన్ అనేది ఇలా షేర్ చేస్తున్నాము. Yellow, black, black and yellow, purple colour, పర్పుల్లోనే another piece, maroon and మనకి red colour, yellow colour, green colour, నెమలి పింఛం బ్లూ, వైన్ కలర్, వైన్ ద్రాక్ష అండ్ గడప ఎల్లో అండ్ మనకి పింక్ విత్ మనకి కనకాంబరం షేడు, బ్లాక్ విత్ మనకి yellow colour and black and grey colour. So ఇది సేమ్ లేదండి, pink with grey and green with grey, అలానే మనకి green, Lux green and orange with grey అనమాట.
అవి same pieces.
So ఇవన్నీ కూడా మనకి జెరీ, ఆస్థా జెరీ, ఇక్కడ మీకు ఉంది చూడండి నేమ్ కూడా ఆస్థా జెరీ రితేష్ బ్రాండెడ్లో. ఎంతండి మన ప్రైస్?
టూ ఫార్టీ నైన్ పడుతుందండి.
Two forty nine rupees only అండి. అండ్ ఇవి మాత్రం కొంచెం మేము ఓపెన్ పిక్స్ చేయలేదని మీరు ఫీల్ అవ్వకండి. ఇవి మీకు ఏదైనా సెట్ వైజ్ మీకు పిక్స్ కావాలంటే అయితే షేర్ చేస్తారు. సారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. బ్లౌజ్ మీకు వచ్చేసరికి బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో అదే ఉంటుంది. ఇది ఒక డిజైన్ కదా, అలానే ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా మీరు బార్డర్ అనేది గమనించండి. అండ్ ఇది ఇంకొక డిజైన్, బార్డర్ కలర్లోనే మీకు బ్లౌజ్ ఉంటుంది. బార్డర్ కలర్లోనే మీకు బ్లౌజ్ అయితే ఉంటుంది అనమాట. Three forty nine only.
Three two forty nine.
Two forty nine.
ఓ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు, కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ సో చూసారు కదండి, ఈరోజు నూట ఇరవై ఎనిమిదో వీడియో అయితే మీరు వాచ్ చేశారు గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి. And beautiful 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 saris అయితే అండ్ మనకి ఆల్మోస్ట్ ఫోర్ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్ ఉన్నవి మనకి two double nine clearance sale పెట్టారు. అలానే మనకి వన్ గ్రామ్ పట్టు సారీస్ షేర్ చేశారు. అలానే మనకి వచ్చేసరికి లెనిన్లో బ్యూటిఫుల్ కలెక్షన్ ఫ్యాన్సీలు షేర్ చేశారు. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఇచ్చారండి. ఫైనల్లీ ఇది మాత్రం మనకి ఫ్రెష్ బేలు అండ్ మనకి new collection, new designs, zari ఆస్తా అండ్ అమ్ముకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇవి కూడా మనకి టూ ఫార్టీ నైన్ పెట్టారనమాట. బయట ఆల్మోస్ట్ అసలు ప్రైస్ లేదండి, three fifty three double nine వరకు ప్రైస్ అయితే ఉందన్నమాట. సో మిస్ చేసుకోవద్దండి. సారీ అంతా కూడా వన్ ఆఫ్ the, ఎందుకంటే ఇప్పటి వరకు మనం ఎప్పుడు ఇలా చూపించలేదు. జస్ట్ నేను లిటిల్ బిట్ కవర్ అనేది లైట్ గా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా జెరీ లైన్స్ అయితే ఉంటాయి అనమాట. అన్నిటికీ బార్డర్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. పిక్స్ మాత్రం కొంచెం ఇది మాత్రం మీరు దగ్గర నుంచి అయితే చూడండి. ఆల్మోస్ట్ మా సిస్టర్ ఎవ్రీ సారీని జూమ్ అయితే చేసి చూపించింది. కలర్స్ అయితే అర్థమవుతాయి. And tomorrow and day after tomorrow మీకు షాప్ అయితే ఓపెన్ లోనే ఉంటుంది. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గుంటూరులో అయితే వర్షం పడింది. ఇంకా ఏ ఏ ప్లేసెస్ లో పడుతుందో మాకైతే తెలీదు.
ఇంట్లో వినాయకుడిని పెట్టుకునే వాళ్ళు ఒకసారి షాప్కి అయితే వెళ్తారు, బజార్కి అయితే వెళ్ళి అన్ని తెచ్చుకుంటారు. అలా కాకుండా కొంచెం లైన్స్లో అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. అండ్ కమ్యూనిటీస్లో సెలబ్రేట్ చేసుకుంటారు. అప్పుడు ఏంటంటే పెద్ద విగ్రహం తెచ్చుకుంటారు కాబట్టి కొంచెం తెచ్చేటప్పుడు పెట్టేటప్పుడు కొంచెము అంత క్రౌడ్ ఉంటుంది. అండ్ మీరు ఎక్కువ షాపింగ్లో ఉంటారు కాబట్టి కొంచెం అలాంటి వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తలు అయితే పాటించండి, వర్షం పడుతుంది కాబట్టి. సో మరొక ఈ నెల ఇరవై తొమ్మిదో వీడియోతో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.